ఎవ్రీవన్, ఈరోజు మేము మేక కాళ్ళ సూపు తయారు చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నామా.
చేసి చూపిస్తాను చూడు. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీకి పెట్టి పక్కన పెట్టేస్తాను. మేకకాళ్ళు శుభ్రం చేసుకొని అవి పక్కన పెట్టేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, మిరియాలు, జీలకర్ర ముందు పేస్ట్ చేసుకుని వేసింది మొత్తం వేసి బాగా కొంచెం వేగనిస్తాను. బిర్యానాకు అవి వేసి బాగా అది వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవి వేసి ఒకసారి కలిపెట్టేసేయాలి. సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం 1 స్పూను, పసుపు అర స్పూను, ఈ మొత్తం కలిపెట్టుకొని కొంచెం లైట్గా ఏగాలి. వేగిన తర్వాత ఈ మేకకాళ్ళు వేసేసేయాలి. మేకకాళ్ళు మాత్రం 10 నిమిషాలు దాంట్లోనే ఏగాలి, వాటర్ లేకుండా ఏగాలి, నీసు వాసన లేకుండా ఉంటుంది. ముందుగానే వాటర్ పోస్తే అస్సలు తాగలేరు. ఇంకా చూడండి ఏగిని ఇంకా వాటర్ పోసుకోవచ్చు. 2 లీటర్ల దాకా వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 20 విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. అప్పుడు ఆ ఎముకల సారం అంతా దిగిద్ది. కొంచెం తీసిన తర్వాత కొంచెం ధనియాలు పొడి వేసుకొని అది చూడండి ఒక పావు లీటర్ వచ్చేదాకా అయిపోయింది. సూప్ రెడీ అయింది.